రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తుంచలపతి గ్రామ శాఖ అధ్యక్షుడు మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రేపటి రోజున తుక్కుగూడలో జరిగే కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. అలాగే పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయడానికి రాహుల్ గాంధీ వస్తున్న సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సభకు తరలిరావాలని కోరారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందో అలాగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇచ్చే ఐదు గ్యారంటీలను కూడా అమలు చేస్తుందని అన్నారు. ప్రజలు ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ నాయకులు చెప్పే అబద్ధపు ప్రచారాలను వినకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి చిలకల తిరుపతి, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఉపాధ్యక్షుడు Tarre Manohar, D C C fisheries chairman Sirikonda Ravinder, నాయకులు ఎర్రం గంగానరసయ్య, పల్లి గంగాధర్, తర్రె లింగం, దర్నా వెంకటేశ్వర శ్రీనివాస్, మడిశెట్టి అభిలాష్, అక్కినపల్లి శ్రీనివాస్, కట్కూరి దాసు, గోధరపు మోహన్, అట్టపల్లి మల్లేశం, దయ్యాల శ్రీనివాస్, శ్రీనివాస్ పుదారి, మహిపాల్, పల్లికొండ వినయ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు hyderabad లో జరగబోయే తుక్కుగూడలో జరగబోయే కాంగ్రెస్ పార్టీ మీటింగ్కు రుద్రంగి గ్రామానికి చెందిన కార్యకర్తలు, నాయకులు మరియు రైతులందరూ కదిలి రావాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా మేనిఫెస్టో ప్రారంభించింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ మేనిఫెస్టోను అక్కడ ఉన్నటువంటి మీటింగ్కి వెళ్ళి, అదేవిధంగా మన ఇక్కడ విలేజ్లోకి వచ్చి అందరికీ వివరించే విధంగా ప్రతి ఒక్కరు ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ రావాలని చెప్పి విధానం చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను.
గూడలో తలపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు మరి అన్ని గ్రామాల వారు పెద్దలు ఆశన గారి పిలుపు మేరకు ఈ వచ్చి ఈ యొక్క మీటింగు సక్సెస్ చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం ఏంటంటే ప్రియాంక గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మన ఏరియా ప్రాంత ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఒక పెద్ద మేనిఫెస్టో, ఇంతకుముందు రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఇచ్చి అమలు చేసి విత్ ఇన్ the short పీరియడ్లో వంద రోజుల్లో ఎలాగైతే చురుకుగా అన్ని యాక్టివ్గా చేసినామో అదేవిధంగా భరోసా, కాంగ్రెస్ కుటుంబ భరోసా అనే పథకం ద్వారా మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి పెద్ద ఎత్తున ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఎలక్షన్లో స్థానికంగా మరి ప్రజలందరికీ కూడా ఆ యొక్క మేనిఫెస్టో విడుదల చేయడానికి కోసం పెద్ద ఎత్తున తుక్కగూడలో భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఇట్టి సభకు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సి చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
రేపటి రోజున ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాబో పార్లమెంట్ ఎలక్షన్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు మేనిఫెస్టో విడుదల చేయడం జరుగుతుంది. ఐదు రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలను ఎట్లాగైతే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో అదేవిధంగా కేంద్రంలో ఐదు హామీలను తీసుకొచ్చి రేపటి రోజున అవి మేనిఫెస్టో ఆవిష్కరణ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు వీళ్ళు పెద్దలందరూ వస్తున్నారు. కావున రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒకటే పిలుపునిస్తున్నారు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మనము కనీసం పద్నాలుగు సీట్లు ఖచ్చితంగా ఇవ్వాలని ఏదైతే మన ముఖ్యమంత్రి గారు పిలుపునిస్తున్నారో దానికి అనుగుణంగానే మన వేముల మన కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, ఆది సీనన్న గారి నాయకత్వంలో తప్పకుండా కరీంనగర్ సీటు కాంగ్రెస్ గెలుస్తుందని తెలియజేస్తూ దానికి వేములవాడ నియోజకవర్గ ఆధ్వర్యంలో ఖచ్చితంగా వేములవాడ ఆదిశీనన్న గారు మెజార్టీ ఇస్తారని మేమందరం కష్టపడి పనిచేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేస్తామని తెలియజేస్తూ రాబోయే రోజులలో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. ఖచ్చితంగా ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా వెనక పోదు, ఖచ్చితంగా అన్నీ అమలవుతాయి. ఇప్పటికే నాలుగు పథకాలు అమలైన, ఇంకా రెండు పథకాలు అతి తొందరలోనే అమలు చేస్తామని పెద్దలు చెప్తున్నారు. కావున జ ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్ష నాయకుల మాటలను మీరు ఇప్పుడే నమ్మద్దు.